హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి హ్యాండ్స్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ విధంగా ఒక ఫ్లెక్సిబుల్గా ఉండే కార్డ్బోర్డ్ని తీసుకోవాలండి. ఇవంటే శారీస్లో, బెడ్షీట్స్లో వస్తాయి కదా, ఇవి ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఎడ్జెస్ని అయితే కట్ చేసుకోవాలండి. అయితే ఈ కార్డ్బోర్డ్ని క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపించినట్లుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి ఎక్సెస్ ఉన్నదాన్ని. ఇక్కడ మనము టేప్ అయితే అంటించేసుకోవాలండి. గ్లూ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే టేప్ అయితే ఈజీగా ఉంటుంది. అండ్ ఈ విధంగా ఎక్సెస్ ఉన్న ఇది కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా కొంచెం కట్ చేసుకోవాలి. అయితే ఈ మిడిల్లో కూడా కొంచెం కట్ చేసుకోవాలండి ఈ విధంగా. సో ఇవైతే హ్యాండ్స్ లాగా అనమాట. ఈ హ్యాండ్స్కి మనము చేతులు అయితే అంటించాలి, అరచేతుల్ని. సో ఆ అరచేతులు కూడా మనము క్లాత్తో ఏ విధంగా తయారు చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇది రెడీ చేసి పెట్టుకొని దానికి క్లాత్ చుట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అరచేతులు అని చెప్పాను కదా, ఈ విధంగా మనం ఒక హ్యాండ్ షేప్లో అయితే దీన్ని డ్రా చేసుకుందాము. అయితే హ్యాండ్ అనేది మన హ్యాండ్ పెట్టి కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఆల్రెడీ ఒకటి హ్యాండ్ పెట్టి డ్రా చేసింది ఉంది. సో ఈ హ్యాండ్స్ కూడా జస్ట్ పేపర్తో తయారు చేసినవి కూడా నేను ఇదివరకు వీడియో పెట్టాను. సో మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే చూసేయచ్చు. ఈ విధంగా హ్యాండ్స్ మొత్తం డ్రా చేసుకోవాలండి. కరెక్ట్ ఫింగర్స్ అన్నీ షేప్ లాగా కట్ చేసుకోవాలి. అయితే ఈ డ్రా చేసుకోవడం అనేది కొంచెం ఫింగర్స్ కొంచెం పెద్దగా డ్రా చేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి తర్వాత కుట్టిన తర్వాత. సో ఈ విధంగా మనము ఆ షేప్ ప్రకారము కట్ చేసుకోవాలి. 2 లేయర్స్ వేసుకోవాలి క్లాత్. ఈ విధంగా క్రీమ్ కలర్వి అయితే బాగుంటుంది, అండ్ ఎల్లో కలర్వి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం స్కిన్ కలర్ టైప్ ఉంది కదా, సో అమ్మవారికి అచ్చం చేతుల్లాగా ఉంటాయి అన్నట్లుగా నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. మీరు కావాలంటే వైట్వి కూడా తీసుకోవచ్చు, ఎల్లోవి కూడా తీసుకోవచ్చు క్లాత్. సో ఈ విధంగా సేమ్ మనం అరచేతి షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తంని కట్ చేసుకోవాలి.
మనం దాన్ని ఫోల్డ్ చేసి కుట్టాలి కాబట్టి మనం 2 లేయర్స్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి. 1 లేయర్ పైన డ్రా చేసుకొని 2 లేయర్స్ క్లాత్ని కట్ చేసుకోవాలి. అయితే ఈ విధంగా చేసేటప్పుడు ముందే మనం షేప్ డ్రా చేసుకున్నాం కదా, ఆ షేప్ ప్రకారం ముందే కట్ చేసుకుంటే ఏంటంటే కరెక్ట్గా షేప్ అనేది కనబడట్లేదండి. అంటే ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. సో ఇలా మనం ముందే షేప్ కట్ చేయకుండా షేప్ జస్ట్ డ్రా చేసుకొని ఆ తర్వాత మనము ఆ షేప్ ప్రకారం కుట్టుకున్నాక మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. అప్పుడు మనకు ఫింగర్స్ షేప్ క్లియర్గా వస్తుంది. అయితే ఇక్కడైతే నేను కట్ చేసి చూపిస్తున్నాను. అండ్ మీరు చేసేటప్పుడైతే ముందే కట్ చేయకుండా ట్రై చేయండి. సో అలా కూడా నేను వీడియోలో చూపిస్తాను. అయితే ఈ విధంగా మొత్తం షేప్ వైజ్గా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాక కొంచెం ఎక్సెస్ క్లాత్ అయితే ఉంచుకోవాలండి మనము డ్రా చేసుకున్న దానికన్నా. ఎందుకంటే మనము ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి కదా, సో అందుకోసం అనమాట. అయితే కంప్లీట్గా మనం కట్ చేసుకున్నాక ఈ విధంగా 2 లేయర్స్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం దాన్ని ఆ షేప్ వైజ్గా మనం కుట్టుకోవాలండి.
నేను జూమ్ చేసిన.
కింద మాత్రం కొంచెం ఓపెన్గా ఉంచుకోవాలి. ఈ విధంగా చుట్టూతా కుట్టుకుంటూ వచ్చి ఓన్లీ కింద మాత్రం మనము కొంచెం ఓపెన్గా ఉంచుకోవాలి.
బాగా జూమ్ చేసినా క్లారిటీ
ఎందుకంటే అందులో మనము కొంచెం కాటన్ లాంటిది ఫిల్ చేస్తే హ్యాండ్స్ షేప్ రియల్ హ్యాండ్స్ లాగా కనిపిస్తుంది
1.7 చేసిన.
1.5 వరకే మంచిగా వస్తుంది.
అనమాట. సో అలాగే నేను ఇందాక చెప్పాను కదా షేప్ కట్ చేయకుండా ఏ విధంగా కుట్టుకోవాలని. చూడండి ఇక్కడ నేనైతే షేప్ డ్రా చేసి సేమ్ క్లాత్ ఇప్పుడు దీనిపైన సేమ్ ఆ షేప్ ప్రకారం ఫింగర్స్ ఉన్న దాని ప్రకారం ఆ డ్రాయింగ్ ప్రకారం దానిపైన ఈ విధంగా మిషన్తోనైతే కుడుతున్నాను. అండ్ ఈ మిషన్ లేని వాళ్ళు ఇందాక నేను చూపించినట్లుగా హ్యాండ్తో కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా 2 హ్యాండ్స్ మనము కంప్లీట్గా షేప్ ప్రకారం కుట్టుకోవచ్చు. అండ్ చాలా నీట్గా కనిపిస్తుందండి, ఎందుకంటే ఇవి పెద్ద హ్యాండ్స్ కాబట్టి. ఇందాక చూపించినవి కొంచెం కాస్త చిన్నవిగా ఉన్నాయి. సో ఇదైతే నాకు వేరే వాళ్ళైతే స్టిచ్ చేసి ఇచ్చారు. అయితే నా దగ్గర మిషన్ లేదనమాట. సో ఒక మిషన్ కుట్టే ఆవిడ దగ్గర అయితే తీసుకెళ్ళి కుట్టమని చెప్పాను. అండ్ మనీ ఎంత ఇవ్వాలి అని అంటే తనైతే అమ్మవారి కోసం కదమ్మా వద్దులేండి అని అన్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది, ఈ రోజుల్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారా అని. సో తనైతే ఇంకా మంచి కైండ్ హార్టెడ్ కాబట్టి తీసుకోలేదండి. అంటే నేనైతే మనీ ఇద్దామని వెళ్ళాను, బట్ తనైతే తీసుకోలేదు. సో ఈ విధంగా హ్యాండ్స్ కంప్లీట్గా స్టిచ్ చేశారు తను.
అలాగే నేను ఇందాక కార్డ్బోర్డ్ హ్యాండ్స్ చూపించాను కదా, సో అలాంటి హ్యాండ్స్కి కూడా అంటే దానికి మనం ఎక్కించడానికి క్లాత్ కూడా కుట్టించారనమాట. చాలా ఓపికగా కుట్టించారు. అలాగే వీడియోకి యూజ్ అవుతుంది, యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి, అలాగే అమ్మవారికి కూడా యూజ్ అవుతుంది అన్నట్లుగా నేనైతే వీడియో తీసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఆల్రెడీ నేను ఇందాక కుట్టింది చూపించాను కదా, సో దాన్ని అయితే ఫింగర్స్ని మొత్తం ఇలా బయటికి తీసి నీట్గా అయితే బయటికి ఓపెన్ చేశాను. అలాగే ఇది అంటే చిన్న చిన్న హ్యాండ్స్ కాబట్టి సరిగ్గా షేప్ అనేది కనిపించదు. సో సరిగ్గా కనిపించాలంటే ఈ విధంగా ఏదైనా ఒక టూల్ హెల్ప్తోని ఈ విధంగా బయటికి అయితే హ్యాండ్స్ అనుకోవాలి. ఇది వచ్చేసి పెన్సిల్ అండి. మీరు పెన్ కానీ పెన్సిల్ కానీ అలాంటివి ఏదైనా స్టిక్ కానీ తీసుకొని ఆ విధంగా బయటికంటే కంప్లీట్గా మనకి హ్యాండ్ షేప్ అయితే బయటకు వస్తుంది. సో ఇప్పుడు మనం అందులో కాటన్ అయితే ఫిల్ చేద్దాము. కాటన్ బదులుగా మీరు ఏదైనా చిన్న చిన్న క్లాత్స్ ఉన్నా కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే కంప్లీట్గా కాటన్ అయితే ఫిల్ చేస్తున్నాను. అలాగే మనం ఛానల్లో వరలక్ష్మి వ్రతం డెకరేషన్ ఐడియాస్ అనే ఒక ప్లేలిస్ట్ ఉంది. అందులో నేను ఇదివరకు చేసిన డిఐవైస్ అన్నీ ఉన్నాయండి. అమ్మవారిని ఏ విధంగా అలంకరించుకోవాలి వరలక్ష్మి వ్రతానికి అని, అలాగే శారీ డ్రేపింగ్, ఇంకా శారీ డ్రేపింగ్ రాని వాళ్ళు ఏ విధంగా డ్రేపింగ్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్తో ఏ విధంగా డ్రేపింగ్ చేసుకోవాలి, ఈ విధంగా నేను అన్ని ఐడియాస్ అయితే పెట్టాను. అండ్ ఇప్పుడు మనము కాటన్ ఫిల్ చేశాక నేను ఇది అక్రైలిక్ పెయింట్ అయితే తీసుకొని అమ్మవారి హ్యాండ్స్ లాగా అయితే డ్రా చేస్తున్నాను. సో అమ్మవారికి మెహందీ పెట్టినట్లుగా ఉంటుంది, పారాణి పెట్టినట్లుగా. అందుకోసమని ఇప్పుడు మనకి షేప్ కరెక్ట్గా అనిపిస్తుందండి. ఇప్పటిదాకా షేప్ అంటే మనం చేసేది కరెక్టేనా అనే ఫీలింగ్ వస్తుంది, బట్ ఏం టెన్షన్ పడక్కర్లేదు. సో మనం పెయింట్తో ఫినిషింగ్ టచ్అప్ ఇచ్చినట్లయితే మనకి మంచి లుక్ అయితే వస్తుంది. అమ్మవారికి పెట్టగానే కూడా చాలా బాగా కూడా కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే నేను రెడ్ కలర్ పెయింట్ తీసుకొని ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ పెయింట్ అండి. సో క్లాత్ కాబట్టి ఫ్యాబ్రిక్ పెయింట్ యూజ్ చేస్తేనే బాగా కనిపిస్తుంది. సో ఈ విధంగా మొత్తం ఫింగర్స్ మొత్తం ఫిల్ చేయాలి. అది ఇదే విధంగా మనం రెండు హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే అమ్మవారి అరచేతిలో కూడా మంచిగా పారాణి పెట్టినట్లుగా డిజైన్ వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి.
సో ఈ విధంగా మనము ఫింగర్స్కి కంప్లీట్గా ఫిల్ చేశాక ఈ విధంగా డాట్స్ లాగా పెట్టుకుంటే ఇది కూడా ఒక మంచి డిజైన్ లాగా కనిపిస్తుందండి.
ఇందాక తయారు చేసిన కార్డ్బోర్డ్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, దానికైతే ఈ హ్యాండ్స్ని మనం జాయిన్ చేసేయాలి. ఆ తర్వాత అమ్మవారికి అలంకరించుకుంటే సరిపోతుంది.
అండ్ ఎవరి ఐడియాస్ ప్రకారం వాళ్ళు మనం మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. సో మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం ఐడియాస్, డెకరేషన్ ఐడియాస్ అని ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే ఇంకా డిఫరెంట్ డెకరేషన్ ఐడియాస్ అయితే మీకు ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ కానీ, అమ్మవారి జడ కానీ, అలాగే అమ్మవారికి వేసే గజమాల కానీ అలాంటివి అన్నీ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే విజిట్ చేసి చెక్ చేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. బ్యూటిఫుల్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా చక్కగా ఉన్నాయి చిన్న hands. So thanks for watching. Bye bye. See in next video.